సో ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. జగనన్న అమ్మఒడికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సో గతంలో ఇచ్చిందే కొంతమంది కంటే ఆ కొంతమందికి కూడా నొక్కి పెట్టడం అయితే జరిగిందనమాట. అయితే ఏం జరిగింది ఏంటి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం మనం. అమ్మఒడి పేరుతో ముప్పై వేల మంది తల్లులకు కుచ్చుటోపీ. అమ్మఒడి పేరుతో ముప్పై వేల మంది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిన వైసీపీ ముప్పై వేల మంది తల్లులకు కుచ్చుటోపీ పెట్టిందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి అయితే అన్నారు. ప్రైవేట్ స్కూల్లో ఉచిత విద్య అంటూ ఫీజులు చెల్లించకుండానే మోసం చేసిందని కూడా పాఠశాల తల్లిదండ్రుల నుంచి ఫీజులు కట్టించుకున్నామని పేర్కొన్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ రెండేళ్లుగా పాఠశాలకు ఫీజు చెల్లించకపోవడంతో తల్లిదండ్రులు ఆ ఫీజును కట్టుకున్న పరిస్థితి రావడం జరిగింది. సో అలాంటప్పుడు జగనన్న అమ్మఒడి పథకంతో ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసేవారికి కూడా jagananna amma vodi పథకం ఇస్తారని చెప్పి చెప్తున్నారు. కానీ ఇక్కడ తల్లిలే కట్టుకోవాల్సి వచ్చే పరిస్థితి వచ్చింది డబ్బులు. సో మరి ఆ వారికి ఈ అమ్మఒడి డబ్బులు కూడా వేయలేదు. మరి ఇంకా అలాంటప్పుడు జగనన్న అమ్మఒడి పేరుతో అందరికీ ఇస్తున్నామని చెప్పేసి ఎలా చెప్తున్నారని చెప్పేసి ఈయనైతే అన్నారన్నమాట. మొత్తం మీద చూసుకుంటే జగనన్న అమ్మఒడి అందితే కొంతమందికి అయితే అందుతుందని, అది కూడా ఈ ఏడాది అయితే ఇక పథకం సంబంధించి అమలు అవుతుందో లేదో కూడా చెప్పలేమని పరిస్థితి అయితే వచ్చేసిందని చెప్పేసి అంటున్నారు. సో ఇది మనకి జగనన్న అమ్మఒడికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.